ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు అరవై ఒక్క లక్షల రూపాయలు కేటాయించాం ఈ అడ్వైజర్స్ అని చెప్తున్నారు. అదే వైఎస్ఆర్సీపీ అధికారికంగా ఇష్యూ చేసిన ట్వీట్, ట్విట్టర్లో వాళ్ళు పెట్టిన పోస్ట్లో ఇప్పుడు వరకు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళు ఖర్చు పెట్టింది నలభై ఎనిమిది కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయలు అంటున్నారు ఈ అడ్వైజర్లకి. ఇక్కడే బయటపడిందిగా మీ డొల్లతనం. ఫ్యాక్ట్ చెక్ ఏదో మీరు దయచేసి మీ ఫ్యాక్ట్స్ మీరు చెక్ చేసుకోండి ముందు. ఒక సంవత్సరంలోనే ఇరవై తొమ్మిది కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయలు మేము బడ్జెట్లో పొంది పొందుపరిచామని చెప్తుంటే మీరే ఐదు సంవత్సరాలు నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని చెప్తున్నారు. ఏమవుతుంది మీ పరిపాలన? ఇందులో భాగంగా ప్రత్యేకంగా ఒక కమ్యూనికేషన్స్ కి అడ్వైజర్గా ఒకరు నియమించారు. ఎంత ఆశ్చర్యకరం అంటే, నేను చెప్పా కదా, ఈ జియోస్ అన్ని కాన్ఫిడెన్షియల్ గా పెట్టి ఎవరికి దొరకకుండా దాచిపెట్టారు. దొరికింది నేను మీకు ముందు పెడుతున్నా ఈ రోజున, మీకు కాపీస్ కూడా ఇస్తాం. ఈయనని ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం అయిపోగానే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అపాయింట్ చేసుకున్నారు. అయితే మన రాష్ట్రంలో కేబినెట్ మంత్రికి బేసిక్ పే ఈ రోజున పద్నాలుగు వేల రూపాయలు, స్పెషల్ అడ్వైజర్కి కూడా పద్నాలుగు వేల రూపాయలు బేసిక్ పే. కానీ ఈయన పనితీరు చూసి వాళ్ళు రాస్తున్నారు ఆర్డర్లో, quality of work done by the adviser communication is much more than the compensation being given to him అంట. అంటే ఆయన ఇచ్చిన సలహాలు, ఆయన ఇచ్చే అడ్వైస్ జీతం కన్నా చాలా ఎక్కువగా అద్భుతంగా ఉందంట. ఈ అడ్వైజర్ గారు ఏం చేస్తారో అందరికీ తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా. ముఖ్యమంత్రి గారికి ఉపన్యాసాలు రాస్తూ ఉంటారు. ప్రభుత్వ కార్యక్రమాల్లో రాజకీయ ఉపన్యాసాలు చేసి ప్రతిపక్షాలపైన దాడులు చేపించడం ఈయనకే తెలుస్తుంది. ఈయన జీతం ఎంతండి? ఈ జియో ప్రకారంగా రెండు లక్షల రూపాయలు నెలకి. పద్నాలుగు వేల రూపాయల జీతం ఇవ్వాల్సింది పోయి రెండు లక్షల రూపాయలు. అంటే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి ఇచ్చే జీతం ఈ రోజున రెండు లక్షల ఎనభై వేల రూపాయలు, హైకోర్టు జడ్జి గారికి రెండు లక్షల పాతిక వేల రూపాయలు. ఈయనకి ప్రత్యేకంగా అది కూడా ఏంటి, రిట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్. ఇది ఇది రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన జియో వేరు, రెండు వేల ఇరవైలో రిట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ తోటి అంటే సుమారు ఇరవై ఆరు లక్షల రూపాయలు ఆయనకి ప్రత్యేకంగా అందించింది ప్రభుత్వం. మరి ఇది బరి తెగింపు కాదా? ఏ విధంగా మీరు మరి ఈ అడ్వైజర్ గారికి ఇంత భారీ ఎత్తున మీరు జీతం పెంచి నెలకి రెండు లక్షల రూపాయల చొప్పున అందించారు? ఏ విధంగా ఇతన్ని స్పెషల్ కేటగిరీ కింద మీరు పెట్టి ఆయనకి క్యాబినెట్ మినిస్టర్ హోదా ఎట్లా కల్పించారు?
ఈ లెక్కలు మీకెందుకు మీకెందుకు తెలియడం లేదు? కేబినెట్ మంత్రికి ఇచ్చే ఫెసిలిటీస్ ఏంటి గవర్నమెంట్ నుంచి? ఆఫీస్ స్టాఫ్ ఇస్తారు, ఆఫీస్ స్టాఫ్కి జీతాలు ఇస్తారు, ఫర్నిచర్ కొంటారు, కంప్యూటర్లు కొంటారు, ఫోన్లు కొంటారు, ప్రతి నెల ఫోన్ బిల్లు కడుతుంది ప్రభుత్వం.